A P secretariat కి క్యూ కట్టారు ఐఏఎస్లు. జీఏడీకి రిపోర్ట్ చేసేందుకు సెక్రటేరియట్ కు తరలి వస్తున్నారు. జీఏడీలో రిపోర్ట్ చేసిన తూర్పుగోదావరి, గుంటూరు జిల్లాల మాజీ కలెక్టర్లు మాధవిలత, వేణుగోపాల్ రెడ్డి ప్రస్తుతం అక్కడే ఉన్నారు. మరికొందరు సీనియర్ ఐఏఎస్లు జీఏడీలో రిపోర్ట్ చేసినట్లుగా సమాచారం అందుతోంది. జీఏడీలో రిపోర్ట్ చేసిన అధికారులకు ఎప్పటిలోగా పోస్టింగ్లు ఇస్తారు అనే అంశంపై ఇంకా క్లారిటీ రాలేదు. మరోవైపు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐఏఎస్లపై విచారణకు సిద్ధమైంది ప్రభుత్వం. ఏపీ సెక్రటేరియట్ కి క్యూ కట్టారు ఐఏఎస్లు. జీఏడీకి రిపోర్ట్ చేసేందుకు సెక్రటేరియట్ కి తరలి వస్తున్నారు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు. పిఎంఆర్,
సౌజన్య, దాదాపు ఏడెనిమిది మంది ఐఏఎస్ అధికారులు, వీళ్ళలో కొంతమంది సీనియర్లు ఉన్నారు, అలాగే నలుగురు జిల్లా కలెక్టర్లకు కలెక్టర్లు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా జీఏడీకి రిపోర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఒక్కొక్కరుగా వచ్చి జీఏడీకి రిపోర్ట్ చేసి వెళ్తున్న సీన్లు అయితే ఇక్కడ ఏపీ సెక్రటేరియట్ లో కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఆ వీళ్ళందరూ ఎవరైతే వీళ్ళందరూ కూడా అవినీతి అభియోగాలను ఎదుర్కొంటున్న పరిస్థితి. వీళ్ళందరికీ జీఏడీలో రిపోర్ట్ చేసిన తర్వాత సో వీళ్ళకి మళ్ళీ తిరిగి పోస్టింగ్లు ఎప్పుడు దక్కుతాయన్న అంశానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ రాని పరిస్థితి కనిపిస్తుంది. సో చూస్తుంటే గత ఐదేళ్ల కాలంలో అవినీతి ఆరోపణలు కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డికి చెప్పినట్లు విధంగా వ్యవహరించిన అధికారులు ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ అధికారులు, వాళ్ళందరినీ కూడా జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో సో ఆ నిబంధనల ప్రకారం, జీవో ప్రకారం వీళ్ళందరూ కూడా జీఏడీకి వచ్చి రిపోర్ట్ చేస్తున్న పరిస్థితి. సో ఇప్పుడు వాళ్ళకి పోస్టింగ్లు ఎక్కడ దక్కుతాయన్న క్లారిటీ, ఎప్పుడు దక్కుతుందన్న క్లారిటీ లేకపోవడంతో పాటుగా అవినీతి ఆరోపణలు, భారీ ఎత్తున అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వీళ్ళందరి మీద కూడా విచారణ విచారణ చేపట్టే అవకాశం దిశగా ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుంది. ఇప్పటికే ఒకటి రెండు అంశాలకు సంబంధించిన గ్రౌండ్ వర్క్ అనేది జరుగుతున్నట్టుగా కనిపిస్తున్న ఈ సందర్భంలో సో ఈ ఐఏఎస్ అధికారులు జీఏడీకి రిపోర్ట్ చేయడం, ఆ తర్వాత జరగబోయే పరిణామాల మీద పరిపాలనా వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. సౌజన్య,
అంటే పిఎంఆర్, ఆ విచారణ ప్రాసెస్ ఎలా ఉండబోతోంది, ఎంత కఠినంగా ఉండబోతోంది, లేదంటే ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది విచారణ అనంతరం కూడా ఒకవేళ ప్రూవ్ అయితే?
అంటే దీనికి సంబంధించి ఎవరైతే విచారణ ఎదుర్కోబోయే అధికారులు ఎవరైతే ఉంటారో ముందుగా వాళ్ళ శాఖలకు సంబంధించిన ఫిర్యాదులు అనేవి స్వీకరిస్తారు. ఆ ఫిర్యాదులు స్వీకరించిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, ఆ తర్వాత దాన్ని బేస్ చేసుకుని సిఐడి దర్యాప్తా, లేకపోతే అక్కడ స్థానికంగా ఉండే పోలీసులు ఎక్కడైతే ఫిర్యాదు నమోదైందో ఆ పోలీసులు దర్యాప్తు చేయడం అన్న అంశానికి సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. సో ఈ క్రమంలో ఈ అది ఇది కాకుండా ఏకంగా గత ప్రభుత్వానికి సంబంధించి వివిధ శాఖల్లో ఎక్కడెక్కడైతే అవినీతి జరిగింది అన్న ఆ సమాచారాన్ని బేస్ చేసుకుని ఒక సిట్ లాంటిది వేసి ఆ దర్యాప్తు చేపట్టే అవకాశం కూడా లేకపోలేదన్న చర్చ అయితే ప్రస్తుతం పరిపాలనా వర్గాల్లో జరుగుతుంది. సో కొంతమంది అధికారులు గనులు కావచ్చు, అలాగే మద్యం, ఇటువంటి అంశాలు, గనులు, మద్యం, ఇసుక, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్, సో ఇటువంటి అంశాలు, ఈ అంశాలకు సంబంధించి ఆ ఎక్కడైతే పెద్ద ఎత్తున అవినీతి జరిగిందన్న ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. సో వీళ్లలో కొంతమందికి సంబంధించి అంటే ఉదాహరణకు మద్యం వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే మాజీ ఎండీగా వ్యవహరించిన వాసుదేవరెడ్డి విచారణ ఎదుర్కొంటున్న పరిస్థితి. అలాగే ఇంకొంతమంది మీద కూడా గనుల శాఖకు సంబంధించి విజి వెంకటరెడ్డి మీద కూడా విచారణ చేపట్టే అవకాశం కనిపిస్తుంది. సో ఇంకొంతమంది మీద కూడా ఇదే తరహా విచారణ చేపట్టడం లేదా సిట్ సిట్ లాంటిది వేసి వాళ్ళందరినీ విచారణ పరిధిలోకి తీసుకొచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సౌజన్య.
S P M R, thank you. Thanks for.